శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం పుష్కరాలు గురించి విశేషాలు తెలుసుకుందాము. గురుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రతి 12 సంవత్సరాలకి ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరం వచ్చింది. మే 15వ తారీఖు నుంచి, అంటే రేపేనండి, 26వ తారీఖు వరకు ఈ పుష్కరాలు జరుగుతాయి. పుష్కర సమయంలో స్నానం చేయటం వల్ల, దానం చేయటం వల్ల, పితృతర్పణాలు చేయటం వల్ల భగవంతుడి ఆశీర్వాదాలు మనకు కలుగుతాయని, మరియు పుష్కర స్నానం అంటే పుష్కరంలో స్నానం చేయటం వల్ల మన పాపాలు కడిగేస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ సరస్వతి నది పుష్కరం తెలంగాణలోని కాళేశ్వరంలోను, బదరీనాథ్లోని మానా అనే గ్రామంలో, అలహాబాదులో త్రివేణి సంగమంలో ఈ పుష్కర స్నానాలు చేయవచ్చు. పుష్కరము అంటే పవిత్రమైన నదులను పూజించే 12 రోజుల పండుగ. హిందువులకు ఈ పుష్కరము అనేది ఎంతో విశేషమైనది. అవకాశం ఉన్న వాళ్ళందరం పుష్కర స్నానం చేయటానికి ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి.